లేదు, నాయకుడు లేడు, ఎవరూ లేరు. కార్యకర్తల క్షేమమే నా ధ్యేయం. నేను ఎప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్పాడు ఆంజనేయ రెడ్డి, నీకు ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారని. అందుకనే నా ప్రాణం ఇంకా నిలబడి ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఒక్కొక్కసారి వాళ్ళ అభిమానం చూస్తే నాకు కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ ప్రేమ చూసినా, ఆ ఆప్యాయత చూసినా, ఏ పిలిపించినా వస్తుంటే నిజంగా ఏంటిది, వీళ్ళకి ఎప్పుడు న్యాయం మనం చేయగలుగుతాం అనే ఆలోచన నాలో ఎప్పుడూ కూడా ఉంటుంది. దానికి నాయకులందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి ముఖ్యంగా నేను వారిని కోరుతున్నా. ఈ పదవి నాకు ఇచ్చినటువంటి, నన్ను నమ్మి నా మీద పెట్టినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, నా దైవం నందమూరి బాలకృష్ణ గారు, లోకేష్ గారు, నారాయణ గారు, మిగతా మంత్రులు, శాసనసభ్యులు, నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఈ పదవి నాకు వచ్చిందంటే కార్యకర్తలు పెట్టిన భిక్షే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ రోజైనా ఒక కార్యకర్తే నాకు ముఖ్యం అని చెప్పి మనం చేస్తున్నా. నేను ఎప్పుడో చెప్పాను, నేను నాకు కన్న తల్లిదండ్రుల కన్నా, భార్య బిడ్డల కన్నా కార్యకర్తలే నాకు ముఖ్యం. ఇది వాస్తవం, నేను రాజకీయంగా చెప్పడం కాదు. ఎందుకంటే ఉండమ్మా ఉండు, ఇది ఎందుకంటున్నానంటే నా పిల్లకాయలు, నా భార్య, మా నాన్న అమ్మ అయితే నా బిడ్డకు పదవి రావాలా, నా భర్తకు పదవి రావాలా, మా నాయనకి పదవి రావాలని కోరుకుంటారు. కానీ ఏదీ లేనటువంటి మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డి పైకి రావాలని కోరుకున్నారంటే అది మీ గొప్పతనం. అందుకనే ఫస్ట్ నేను చేయబోయేది నారాయణ గారు క్లీన్ అండ్ గ్రీన్ nellore జిల్లాని ఎలా తయారు చేయాలనుకుంటున్నారు, వారి తోడుగా రామనారాయణ గారు, ఎమ్మెల్యేలు గారు, వారి అడుగులో నూడా కూడా క్లీన్ అండ్ గ్రీన్ లో పాల్గొంటూ nellore జిల్లాని I love Nellore, ఒకసారి అందరూ గట్టిగా అరవాలి, I love Nellore. నన్నే లవ్ చేస్తారు ఇంకా మీరు.
ఉండమ్మా, ఉండు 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 ఉండండి. అవతల I love Nellore అంటే ఈ nellore నేను ప్రేమిస్తున్నాను, మా ఇంటిని నేను ప్రేమిస్తున్నాను, నా వీధిని నేను ప్రేమిస్తున్నాను అనే భావం రావాలి. ప్రతి స్కూల్లో బోర్డు ఉండాలి. ఇప్పుడు పోయినసారి నారాయణ గారు రొట్ల పండక్కి అందరి చేత అక్కడ వచ్చి కాగితాలు ఏరిచ్చారు. నేను అనుకుంటున్నా, ఒకరోజు మద్రాసు నుంచి వస్తుంటే నేను, మా భార్య, నా కొడుకు, కూతురు వస్తుంటే నేను మొక్కజొన్న కంకి తిని బయటే పోయాను కారులో నుంచి. నా కొడుకు గట్టిగా పట్టుకున్నా చెయ్యి, ఏరా అన్న, రోడ్లో వేయకూడదు నాన్న అని చెప్పి వాడు కారు ఆపి పక్క పోయి పొదలేసి వచ్చాడు. వాడిదే గొప్ప అని చెప్పడం కాదు, అది అందరిలో రావాలి. ఐదేళ్లుగా ఈరోజు నారాయణ గారు చేసే కృషికి మనం అందరం కూడా సపోర్ట్ చేసి nellore జిల్లాని సస్యశ్యామలంగా చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే రకంగా రామనారాయణ గారు, అదే రకంగా పెద్దలు పోలిట్ బ్యూరో సభ్యులు మన సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ఉన్నారు, మాజీ మంత్రి పనబాక ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు. అందరం కలుస్తాం, మీ అడుగులో అడుగేస్తా, మీ వెంట నడుస్తా. జిల్లాలో ఇంతకుముందు రోడ్లు వేసేది లేదు, నుడాలో రోడ్లు వేసే దాంట్లో పాల్గొంటాం. అదే రకంగా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అక్కడికి వస్తాం. ఏ రకంగా అక్కడక్కడ డస్ట్బిన్లు కూడా నుడాను ఏర్పాటు చేయమని చెప్పి మా వీసీ గారిని కోరుతున్నాం. నేను నా కారులో ఒక డబ్బా పెట్టుకుంటా, రోడ్లో కాగితం కానీ ఎక్కడన్నా తగిలినా, ఏమన్నా వస్తువులు తగిలినా కారు ఆపి ఆ వస్తువులు డబ్బాలో వేసుకొని పోయి డస్ట్బిన్లో వేస్తానని చెప్పి మనవి చేస్తున్నా. ప్రతి స్కూల్ తిరుగుతా, ప్రతి కాలేజ్ తిరుగుతా, I love Nellore అనే నినాదం మారు మోగాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఫస్ట్ లో nellore తెచ్చింది ఆ స్లోగన్ నేనే. నారాయణ గారి సహకారంతో నెక్లెస్ రోడ్డు కడితే I love Nellore అంటే కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారు. ప్రభుత్వం మారిపోయింది, లవ్ పోయింది, I love you పోయింది, మొత్తం ఎత్తుకెళ్ళిపోయింది, ఎట పోయిందో. ఆ దాని తర్వాత సీతారెడ్డి గారు వచ్చి కొంత డెవలప్ చేశారు. నేను అదే ఇప్పుడు నారాయణ గారిని అడుగుతున్నా, దాన్ని బ్రహ్మాండంగా చేయాలి. నారాయణ గారి ఆలోచన అటుపక్క టౌన్కి రంగనాయనపేట దేవస్థానం వెనకున్నటువంటి పినాకిని పార్కు డెవలప్ చేసి ఆడక బోట్ క్లబ్ దాన్ని చేయాలనుకున్నారు. ఇవన్నీ జరిగితే ఇవన్నీ చేస్తారు. nellore జిల్లాని మన నాయకులు సస్యశ్యామలం చేస్తారు. ఈసారి ఎన్నికల్లో ఈ నాయకులకి పోటీ చేసే అభ్యర్థులే దొరకరు.
పోటీ చేసే అభ్యర్థులే దొరకరు. ఇది వాస్తవం. అందుకే నేను చెప్తున్నా, నేను చెప్పాను నూరా వీసీ గారికి, అక్కడ రామారావు విగ్రహం వాలిపోతుంది, దాన్ని ఇమీడియట్గా కాంస్య విగ్రహానికి ఆర్డర్ ఇవ్వండి, రెండు రోజులను ఇవ్వండి, అది తెచ్చేసి ఇప్పటికే ఇచ్చే చెప్పున్నాం, అది పెట్టిస్తామని కూడా మీ అందరి ముందు ఎన్టీఆర్ది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా చూస్తే ఈనాడు మనం అందరం కలుస్తాం, ఒకటిగా ఉందాం, మనం ఏం పని చేయాలో, మనం ఎలా ముందుకెళ్ళాలి. మన కార్యకర్త శ్రీధర్ రెడ్డి చెప్పాడు, వంద మంది కన్నా నువ్వు మేలు చేయాలని. వంద మంది కాదు, ఎవరైతే పార్టీని కాపాడారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడతాను. ఇదే మాట ఇదే మాట చంద్రబాబు నాయుడు గారి ముందు నారాయణ గారు కూర్చొని ఆ రోజు మాట్లాడటం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. కార్యకర్తకు ఉన్న విలువ అది అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మా నాయకులు అందరూ కూడా కలిసి కూటమి ప్రతి పనిలో మనం ముందుండాలి. నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒకప్పుడు ప్రతిపక్షం నన్ను చంపాలని చూసినా, నా మీద కారు యాక్సిడెంట్ చేసినా, నేను దండం పెట్టుకునేది బాబా పటానికి. నాకు కనిపించే దేవుడు నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇలాగా పిలిస్తే పలికే దేవుడు ఆయన. ఏ రోజైనా కూడా ఇవన్నీ కూడా ఆలోచన చేసి nellore ని ఒక అభివృద్ధి పొందాలని నడిపిస్తామని కూడా తెలియజేస్తూ మంత్రి గారికి, నారాయణ గారికి ఒక విన్నపం. ఇది సమయం కాదో నాకు తెలియదు కానీ ఏ పార్టీ అయినా nellore టౌన్లో కొన్ని విగ్రహాలు మనం పెట్టాలి. గవర్నమెంట్ కోర్టుల అనుమతి ఓకే, ఎంతోమంది పెడుతున్నారు. మన nellore ని ఉద్ధరించిన నాయకులు ఉన్నారు. దాంట్లో పార్టీ ఏదైనా ఒక ముఖ్యమంత్రి nellore నుంచి పనిచేశాడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారు, తర్వాత ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారు, దాని తర్వాత గిరిజనుల కోసం నిరంతరం పనిచేసి తన జీవితాన్ని దారపోసినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారు. అదే రకంగా ఒక మహిళగా ఎంపీగా మనకు పనిచేసి లాస్ట్ క్యాన్సర్ వ్యాధితో మరణించినటువంటి సోదరి ఉక్కాల రాజేశ్వరమ్మ గారు. ఈ ఐదు విగ్రహాలు మీరు మీరు మిమ్మల్ని పెట్టమని, దాంట్లో మేము ఏం చేయాలో కూడా మేము కోఆపరేట్ చేస్తాం. మా నాయకుడిగా ఇద్దరు మంత్రులు దాన్ని నాకు కోఆపరేట్ చేయాల్సిందిగా, మీరే వాటిని చేయాల్సిందిగా మీ ఇద్దరిని ఇక్కడికి నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది నాయకులు నాకు పడకపోవచ్చు, అది కాదు ఇక్కడ వాళ్ళ మంచితనం, వాళ్ళ పని చేసిన విధానం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అదొక్కటే నాకు వచ్చేది, అదొక్కటే నేను నేర్చుకుంది, అదొక్కటే నాకు నేర్పించింది. మా గురువు ఉన్నాడు రామ్మోహన్ రెడ్డి అనే లెక్చరర్ సర్వోదయ కాలేజీలో. ఆయన ఒకటే చెప్పేవాడు, గతాన్ని మర్చిపోతే భవిష్యత్తే ఉండదు అని. గతాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఏదో ఈ రోజు ఏదో పదవి వస్తుంది పోతాయి, పదవులు శాస్త్రం కాదు, ప్రభుత్వం శాస్త్రం కాదు, మన పనితనం మన మంచితనం ఈ రెండే శాస్త్రంగా ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే నేను దేవుణ్ణి కోరుకుంటున్నా, మంచిగానే ఆ పైకి పోతే చాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇందాకనే చెప్పాడు, నేను ఎప్పుడూ చెప్తుంటా నా కార్యకర్తలు నాకు ముఖ్యమని, నా కార్యకర్తల తర్వాతే నాకెవరైనా అని చెప్పి నేను చెప్తుంటా. వారు చేసిన కృషి అవన్నీ నాకు తెలుసు. ఇంకొకటి ఇప్పుడే ఆంజనేయుడు గారు చెప్పారు నా శ్రీమతి అని, వాస్తవం. ఎందుకంటే నా కోసం అన్ని వదులుకొని నాతో నడిచింది, నా అడుగులో అడుగేసింది. వాస్తవంగా ఎత్తుకుంటే ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో కష్టాలు అనుభవించింది. నాకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక ధైర్యాన్ని నింపేది, రాత్రిపూట నన్ను కూర్చోబెట్టి రాజకీయం ఎలా కాదు అని ఒక ధైర్యాన్ని నింపినటువంటి నా భార్యని ఇక్కడ అభినందిస్తున్నాను. ఇది వాస్తవం. ఆంజనేయ రెడ్డి చెప్పాడు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. అంటే అంటే చెప్పవా అని కాదు, చెప్తాను. అది కూడా కార్యకర్త తర్వాతే. అయినా ఈరోజు ఈ మంచి తరుణం, మా ఇక్కడ ఒక మంచి నుడా స్టాఫ్ ఉంది, అందరు ఉన్నారు, వీసీ గారు మంచి వ్యక్తి ఉన్నారు. దీన్ని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబుకు మంచి పేరు తేవాలి, నారాయణ గారికి మంచి పేరు తేవాలి, లోకేష్ గారికి మంచి పేరు తేవాలి. అదే రకంగా నన్ను ప్రేమించే నా ప్రాణం, నా దైవం నందమూరి బాలకృష్ణ గారికి మంచి పేరు తేవాలని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఇన్ఛార్జ్ మంత్రి ఎండి ఫరూక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారు రావటం చాలా అదృష్టం. వారిని రండి sir, thank you, thank you very much. మరొకసారి మీ అందరూ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పదవి నా కార్యకర్తలందరికీ అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మనం చేస్తున్నా. నీతి నిజాయితీగా పరిపాలిస్తా. గతంలో గతంలో వేసిన ఉండమ్మా ఉండు గతంలో వేసిన దొంగ లేఅవుట్లు నూట ఎనభై రెండు ఉన్నాయని చెప్పారు నారాయణ గారు. వారు ఏ ఆర్డర్ ఇస్తే దొంగ లేఅవుట్లు భరతం పడతాం అని చెప్పి భరతం పడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ మధ్యరకం కుటుంబీకులు కూడా ప్లాట్లు కొని మోసపోకూడదు. అదే రకంగా కొంతమంది కొంతమంది కాలువలు బూట్ చేసి కూడా లేఅవుట్లు వేస్తున్నారు. తిరిగి ఆ కాలువలు జిల్లాలో ఎక్కడైనా వాళ్ళ వెనక ఎవరున్నా తిరిగి ఆ కాలువలు తవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. చివరిగా ఒకటే ఒకటి చెప్తున్నా, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీ అందరికీ మంచి పేరు తెస్తా, మీ అందరిని కాపాడుకునే బాధ్యత తీసుకుంటా, నా శక్తి వరకు మీకోసం పనిచేస్తా. నా కొడుకు డాక్టర్, వాడు చెప్తున్నాడు నేను తప్పకుండా ఉచిత సేవ చేస్తాను, ఉచిత వైద్యం చేస్తానని నా కొడుకు చెప్తున్నాడు. తప్పకుండా చేయిస్తాం. అందరికి ఇక్కడ ఇక్కడ బాగా సహకరించిన అధికారులకి, ముఖ్యంగా నేను రాజకీయంగా పెరగడానికి నాకు సహకరించినటువంటి పోలీసు వ్యవస్థ, పోలీసు వ్యవస్థ నేను తగ్గు పెట్టుకున్నా అపోజిషన్లో ఎన్ని చేసినా నేను ఎదగడానికి కారణం కూడా పోలీసు వ్యవస్థే. అది ఎక్కడైనా నేను చెప్పుకుంటాను, దాంట్లో డౌట్ లేదు. అంటే ఆ మంచితనం వాళ్ళలో నాలో ఉంది. అందుకే చివరగా మీ మనసుకి నచ్చేలా, నాయకులు మెచ్చేలా నా పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఒక్కసారి అందరూ కొంచెం హుషారు తగ్గుంది, పెద్దగా అరవాలి, చంద్రబాబు కనపడాలి, చంద్రబాబు నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి ఇక్కడ నాయకులందరి నాయకత్వం, వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం. ఓకే ఓకే స్వతంత్ర భారత్ కి జై.
కేంద్ర మాజీ మంత్రివర్యులు, టీటీడీ బోర్డు సభ్యులు గౌరవ.